Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జూలై 1వ తేదీ నుండి మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకు ఇవ్వబోతున్నారు. అయితే పాత రేషన్ కార్డులు అనేవి ఆల్మోస్ట్ అయితే మనకు పని చేస్తాయా లేదా దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే మనకు ప్రతి నెల మహిళలకు సంబంధించి కార్డుకి మనకు 3000 నుండి 1600 రూపాయల వరకు అయితే వేస్తారండి. అలాగే మనకు రేపటి నుండి మనకు ఈ పథకాలు అనేవి అమలు కాబోతున్నాయని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే ఈ పథకాలకు సంబంధించి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా డబ్బులు అయితే జమ అవుతాయండి. అయితే ఏ పథకాలకు సంబంధించి జమ అవుతాయి, ఎలా జమ అవుతాయి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం మనకు రేషన్ కార్డులు ఏవైతే ఇచ్చారో సో దాన్ని మనకు రైస్ కార్డ్ అని చెప్పేసి పేరు పెట్టి అందరికీ ప్రొవైడ్ చేశారు. అయితే మనకు ఇప్పుడు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి, అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికార బాధ్యతలు అయితే చేపట్టారు కాబట్టి ఇప్పుడు మనకు నూతన రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారండి. అయితే మనకు గత ప్రభుత్వంలో ఏవైతే రేషన్ కార్డులు ఇచ్చారో ఆ రేషన్ కార్డులు అనేవి మనకు తొలగించి మనకు ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయితే చేస్తారు. అయితే దీనికి సంబంధించి మనకు ఈ రేషన్ కార్డు ఎలా ఉంటుంది, మనకు గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే రైట్ సైడు గత ప్రభుత్వం ముఖ్యమంత్రి సీఎం జగన్ గారి ఫోటో ఉండేది. అలాగే మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి వైఎస్ఆర్ గారి బొమ్మ ఉండింది. అయితే ఇప్పుడు మనకు కొత్త రేషన్ కార్డులు ఎలా ఉంటాయంటే మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇప్పుడు అధికార బాధ్యతలు చేపట్టినటువంటి సీఎం గారి ఫోటో ఉంటుంది. అలాగే మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఎన్టీఆర్ గారి ఫోటో అయితే ఉంటుంది. సో అలాగే మనకు ఈ ఎల్లో కలర్గా అయితే ఈ రేషన్ కార్డు అయితే ఉంటుంది. సో దీన్ని మనకి ఏంటంటే ఆల్మోస్ట్ జూలై నెలలోనే ప్రొవైడ్ చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. అలాగే మనకు ప్రతి మహిళకు సంబంధించి అలాగే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందే ఏంటంటే మహిళలకు సంబంధించి ఒక పథకాన్ని మనకు ఆడబిడ్డ నిధి అనేది సో ఈ పథకం పేరు పెట్టి సో ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చారు. అయితే ఈ పథకం ద్వారా ప్రతి ఒక్క మహిళ 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపల వయసు కలిగిన మహిళలకు ఒక్కొక్క మహిళకు 1500 రూపాయలు ప్రతి నెల అయితే వేస్తారండి. అయితే ప్రతి నెల వేస్తే కనుక మనకు ఒక సంవత్సరానికి 12 నెలలు కాబట్టి సో నెల నెల 1500 అంటే ఆల్మోస్ట్ 18,000 రూపాయలు అయితే వారి యొక్క ఖాతాల్లో అయితే వేస్తారు. అలాగే చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో యువతి యువకులు చదువుకొని జాబ్స్ లేక ఇళ్లల్లో ఉండి ఎవరైనా ఏదైనా లేబర్ పనులు కానీ సో ఏదైనా షాప్స్లో పనిచేయడం సో ఇలా ఉద్యోగాలు లేకుండా ఉంటారో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే నిరుద్యోగ భృతి కింద మనకి ఏంటంటే 3000 రూపాయలు ప్రతి ఒక్కరికైతే వేయబోతున్నారండి. సో ఇది నెల నెల మనకు వీరందరికీ 3000 రూపాయల నిరుద్యోగ భృతి అయితే వస్తుంది. అలాగే వీళ్ళకు ఉద్యోగం వచ్చిన తర్వాత వీళ్లకు నిరుద్యోగ భృతి అనేది రాదండి, అక్కడికి వాళ్ళకు కంప్లీట్ అయిపోతుంది. అలాగే మనకు రేపటి నుండి అమలయ్యే పథకాలు చూసుకున్నట్లయితే ఈ ఆడబిడ్డ నిధి కానివచ్చు, అలాగే మనకు తల్లికి వందనం అని పెట్టి చెప్పి మీ ఇంట్లో అంటే గత ప్రభుత్వం ఏదైతే అమ్మఒడి పథకం ద్వారా 15,000 రూపాయలు వేశారు కదా, అలానే మనకి ఏంటంటే ఈ తల్లికి వందనం అనే పేరు పైన 15,000 రూపాయలు ప్రతి ఒక్క చదువుకునేటటువంటి బాలుడికి బాలికలకు పిల్లలకు అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఎంతమంది ఇంట్లో చదువుకుంటుంటే అంతమందికి అయితే వేస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం కింద వీరికి 1,500 రూపాయలు అయితే ప్రతి నెల ఖాతాల్లో అయితే వేస్తారు. ప్రతి నెల వేస్తే సంవత్సరానికి 18,000 అవుతుంది. అలాగే మనకి ఏంటంటే నిరుద్యోగ భృతి కింద సంబంధించి 3,000 రూపాయలు అయితే వేస్తారు. అలాగే మనకు ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అయితే ప్రొవైడ్ చేస్తారన్నారు. అంటే మనకు 1,000 రూపాయలకు సంబంధించి వాల్యూ ఉన్నటువంటి సిలిండర్ మనకు 3 సార్లు అంటే 3,000 రూపాయలు మనకు లబ్ధి అనేది చేకూరుతుంది. సో దాని ద్వారా అలాగే ఈ పథకాలకు సంబంధించి డ్వాక్రా మహిళలు కూడా అర్హులండి. ఎందుకంటే మనకు ఒక పథకానికి సంబంధించి విడుదల చేసిన తర్వాత గత ప్రభుత్వంలో ఏంటంటే కొన్ని కులాలకు మాత్రమే వర్తించేలాగా అయితే విడుదల చేశారు. అయితే ఇప్పుడు మాత్రం ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్క కులానికి సంబంధించిన మహిళ కానివ్వండి, 18 నుండి 50 సంవత్సరాలు ఉంటే కనుక వీరందరూ ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అలాగే డ్వాక్రా మహిళలు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.